పేరు?
బలరాం.
బలరాం. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి అంకుల్, మీకు సమస్యలు ఏమున్నాయి ప్రధానంగా?
రోడ్లు బాగలేవు, రైతులు బాగలేరు, ఎన్జిఓస్ బాగలేరు.
ఆ. ఉమ్. ఉమ్.
ఇంకా ఏం చెప్పాలి చెప్పండి?
అంటే రోడ్లు బాగాలేదా, డ్రైనేజ్ ఎక్కువ వస్తుందా వాటర్?
డ్రైనేజీ, రోడ్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ, లేదని కాదు.
ఉమ్. ఆ.
గుంతలు మిట్టలు, గుంతలు మిట్టలు.
ఆ.
రెండోది డ్రైనేజీలు.
ఆ.
వర్షం పడిందని చెప్పంటే ఇంకా ఇది కృష్ణానది అయిపోతుంది, కృష్ణానగర్.
అంటే ఇది ఎప్పటి నుంచో సమస్య ఉంది కదా, గత పది పన్నెండు ఏళ్ళ నుంచి ఉందా సమస్య?
ఓ దాదాపు పదిహేను పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఉంది.
ఆ, అంటే ఇక్కడ కొందరు నాలాల మీద బిల్డింగ్లు కట్టిర్రు, ఆ, పోకుండా చేసిర్రు అని చెప్పి.
కాలువల మీద బిల్డింగ్లు కట్టిండ్రు, ఏం చేస్తాం?
ఆ. ఆ.
ఎవరు పట్టించుకునే నాథుడే లేడు.
ఆ.
అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు, కానీ గరీబుల పనులు ఎవరు చూస్తలేరు.
ఉమ్.
అది సంగతి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, అడుగుతున్నారా వచ్చినప్పుడు?
అడిగి అడిగి చేస్తామంటున్నారు అంతే.
ఆ.
చేసేది లేదు, చెందేది లేదు.
ఉమ్.
చేస్తాం మాట ఇస్తున్నారు, హామీలు ఇస్తా హామీలు ఇచ్చారు.
ఉమ్. ఓకే
మేము ఇట్లా చేస్తాం, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం, అట్లా చేస్తామని చెప్పి ఒక హామీ అయినా నెరవేర్చారా చెప్పండి వీళ్ళు?
ఓకే
వాళ్ళు నెరవేర్చారా? పదేళ్ళు చేశారు వాళ్ళు కూడా.
ఓకే
మళ్ళీ అటువంటప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఇంకా
ఓకే. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది పోటీ, ఎట్లా ఉంటుంది? హోరాహోరీ ఉంటుందా? వన్ సైడ్?
హోరాహోరే హోరాహోరే ఉంది రెండు రెండు పార్టీల మీద, బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్. ఏమో చెప్పలేము, వస్తే కాంగ్రెస్ రావచ్చు.
కాకా పేరు?
నా పేరు లక్ష్మయ్య.
లక్ష్మణ్. ఆ, ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్, మీ సమస్యలు ఏమున్నాయి? అంత మంచిగానే ఉందా, ఏమైనా ఉన్నాయా?
అంత మంచిగా ఉన్నది. ఇదే ఒకటి ప్రాబ్లం ఉన్నది ఇక్కడ, Water problem.
ఏం problem? Water ప్రాబ్లమా? మరి ఎట్లా ఏం చేయ ఏం చేస్తారు అటు అడిగినావా నువ్వు?
ఇక అడిగితే వచ్చిన వాళ్ళంతా చేస్తామని చెప్పి అంటుంది.
ఎప్పటి నుంచి ఉంది వాటర్ ప్రాబ్లం?
ఓ వర్షాకాలం ఫుల్ వస్తుంది.
ఆహా, ఎన్నేళ్ళ నుంచి ఉంది?
ఓ బాగా ఐదారు ఏళ్ళు అవుతుంది, పది ఏళ్ళకి అవుతుంది.
ఆ. మరి అన్నేళ్ళ నుంచి సమస్య ఉంది, ఇప్పటి వరకు ఎవరు కూడా సమస్యను పరిష్కరించలేదా?
ఏ పని లేదు,
ఎవరు దీన్ని బాగా చేయలేదా?
ఎవరు బాగా బాగా చేయలేదు, ఎవరు పట్టించుకోలేదు.
మరి ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి, మాకు ఇట్లా డ్రైనేజ్ మంచిగా చేపిస్తున్న ఓట్లు వేస్తామని చెప్పిన అడిగినావా?
అడిగితే ఏ పిత్తామంటుండ్రు.
ఆ.
అడిగిన వాళ్ళు వచ్చి వచ్చిన వాళ్ళంతా ఏ పిత్తాం ఏ పిత్తామని చెప్పి అంటుండ్రు.
ఉమ్. ఏమన్నా మందు పంపించిరా మరి తాగడానికి?
మందులేదు, ఏం లేదు, ఎవరు పంపలే మాకు.
ఎవరు పంపలే.
అది ఎవరికి ఏం చెందుతుందో ఎవరికి బాగుంటుందో మాకు లేదు.
మరి ఎవరు గెలిస్తే మంచిగా అనుకుంటున్నావు ఇక్కడ? ఎవరు గెలిస్తే మంచిది అంటున్నావు?
ఇక ఎవరికంటే ఇక ప్రభ ప్రజలు ఎవరు నమ్ముకుంటారో వాళ్ళకు చెప్తామని.
हिंदी में बात करो।
आपका प्रॉब्लम क्या है ड्रेनेज का?
वो हमारा क्या है, कुछ भी नहीं है।
हाँ बोल।
अभी रोड ठीक नहीं है बस।
हाँ जी अंकुल, आपका नाम क्या है?
मिर्ज़ा नज़ीर बेग।
आपका प्रॉब्लम क्या है?
मेरा कोई प्रॉब्लम नहीं मेरे से।
अच्छा, आपका एरिया में एरिया?
अब एरिया में क्या, ड्रेनेज ठीक नहीं है, रोड ठीक नहीं है, ये गली का रोड नहीं है, बाकी सब ठीक है यहाँ।
अच्छा, ఓకే. అవి ఓట్లు ఎలక్షన్స్ వస్తున్నాయి ఇప్పుడు, సో ఎట్లా ఉంటుంది పరిస్థితి?
और
బీఆర్ఎస్ఆ కాంగ్రెసా?
అప్పుడు అట్లా చెప్తే నేను నా మాట నా గురించి అంటే నేను ఒక్క మధ్య నాకు చెప్తాను.
ఆహా, ఎట్లా ఉంటుంది అంటారు? పోటీ ఎట్లా ఉంటుంది? టైట్ ఉంటుందా? ఎట్లా ఉంటుంది?
వాళ్ళు నాకు తెలుసు. నేనైతే నేను ఇంకే ఇస్తాను చేయికి.
చెయ్యికే వేస్తారు.
ఇప్పుడు కాదు, నేను డ్యూటీ మీద ఎక్కే ప్రతిదాన్ని కాంగ్రెస్కే ఇస్తాను బస్.
ఆ. సో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఎట్లా మరి మీ సమస్యలు తీరుతున్నాయా?
అప్పుడు నేను ఏం సమస్య, నేను రిటైర్మెంట్, నాకు ఏం సమస్య ఉంటుంది?
అంటే మీ ఏరియా?
ఏరియా బాగా ఇట్లనే ఉంది చూడు, మీరు చూస్తలేరా? గడలు ఉన్నాయి, ఉంటాయి, చేస్తారు. పని చేస్తే గట్టిగా చేస్తే గట్టిగా ఉంటుంది, చేస్తే వెళ్ళిపోతారు, నా పని అయిపోయింది.
ఓకే ఓకే
ప్రతి మనిషి అంటారు మాది ఏరియా మంచిగా ఉండాలి, హా చేస్తా అంటారు. ఏం చేస్తాం, ఎవరికి చెప్తాం?
okay
ఒకటి ఇవ్వాలి ఇవ్వాలి, అందరూ ఒకటే ఓటు ఇస్తే సాయం చేయాలంటే కష్టం.
okay.
ఏం చేస్తాం?